ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అండి. జస్ట్ మీరు ఇంటర్వ్యూ కానీ హాజరైనట్లయితే ఇక్కడ మీకు ఉద్యోగం అయితే వస్తుంది. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే 22వ తేదీ నుంచి ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. 29 వరకు అయితే మనకు ఇంటర్వ్యూ ఆధారంగా మనకు టాటా మెమోరియల్ సెంటర్ నుంచి క్యాన్సర్ ఒక హాస్పిటల్ ఉంటుంది. అక్కడి నుంచి మీకు ఏంటంటే జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇక్కడ హేమా బాబా మనకు క్యాన్సర్ హాస్పిటల్ నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు అండి. ఆల్రెడీ మనకు 16వ తేదీ నుంచి ఇక్కడ మనకు ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఎండింగ్ డేట్ మీరు కానీ చూసుకుంటే 29 వరకు అయితే ఉంటుందండి. ఇది ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో ఇప్పటివరకు మీరు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ అనేది కూడా ఏ రోజుకి ఆ రోజుకి ఎక్కడ దొరికినా కూడా మేము ముందుగా తీసుకొస్తుంది తెలుగు జాబ్ పాయింట్. ఈ రోజు మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మనకు వేకెన్సీస్తో డైరెక్ట్గా మీరు వాక్ ఫర్ ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అయితే చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో మీకు ఇక్కడ జాబ్ అప్డేట్ వస్తుంది. ఇందులో అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వివిధ రకాలుగా పోస్ట్కి వివిధ రకాలుగా శాలరీస్ అయితే ఇందులో మీకు వస్తుందండి. ఓకే, అయితే ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే జస్ట్ మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఇక్కడ చూడండి, అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు మనకు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అలానే మీకు పాన్ కార్డు ఒరిజినల్, మనకి ఏంటంటే బయోడేటా ఒకటి, ఆ తర్వాత ఒరిజినల్ మీరు ఏంటంటే డాక్యుమెంట్ అనేది మీ దగ్గర ఏవి ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కావచ్చు, అన్నీ కూడా మీరు తీసుకెళ్ళాలి. సెల్ఫ్ అటెస్ట్మెంట్ చేయండి ఫోటో స్టేట్ తీసిన తర్వాత. ఆ తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. ఆ తర్వాత వాళ్ళు మీరు ఫోటో కాపీ తీసుకుంటారు. డైరెక్ట్గా ఇక్కడ ఇంటర్వ్యూ ఆధారంగా అయితే సెలక్షన్ అయితే చేస్తున్నారండి. అయితే ఇవన్నీ కూడా మనకు కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. వివరాలకు మనకు వచ్చినట్టయితే టోటల్గా 9 రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి, హౌస్ కీపింగ్ సంబంధించి 10వ తరగతి పాస్ అయి ఉండాలి. అలానే మీకు రిలేటెడ్ దానిలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు 18,500 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. 7 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అర్జెంటుగా మీకు జాబ్ కావాలంటే 29వ తేదీన చెప్పినటువంటి ప్లేస్కి మీరు వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారండి. ఆ తర్వాత డ్రైవర్ ఉద్యోగాలు, ఇక్కడ మీకు 10వ తరగతి పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఏమంటే ఆర్మోడ్ ఫోర్సెస్లో ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా ఉన్నట్లయితే మీ ఊర్లో కానీ మీ విలేజెస్లో కానీ వాళ్ళందరూ కూడా తెలియచేయండి. 15 ఇయర్స్ ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళకి అవకాశం అనేది కల్పిస్తున్నారు. ఒక వేకెన్సీస్ అయితే ఉంటుంది. 23,000 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. నెక్స్ట్ అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు లేడీ కేర్ టేకర్ సెక్యూరిటీ గార్డ్కి సంబంధించి ఇందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మనకి ఏమంటే హెచ్సిఎస్ అలానే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు, సివిల్ డిఫెన్స్ డిసిప్లిన్కి సంబంధించిన సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే ఎన్సీసీ ఉన్న వాళ్ళు ఇక్కడ 19,300 మీకు శాలరీ ఇస్తామని తెలియజేస్తున్నారు. వేకెన్సీస్ ఒకటైతే ఉంటుంది. నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే సెక్యూరిటీ గార్డ్స్ అండి. 10వ తరగతి పాస్ అయి ఉండి దాంతోపాటు ఆర్మోడ్ ఫోర్సెస్లో ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్న వాళ్ళు ఇక్కడ 25,500 వరకు మీకు శాలరీ ఇస్తారు. ఇది ఒక మంచి సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లు కానీ ఎవరైనా ఉండాలైతే వాళ్ళందరూ కూడా తెలియచేయండి. ఓకే, అడ్మినిస్ట్రేషన్ మనకు అసిస్టెంట్ ఉద్యోగులకి మీరు గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ ఉండాలి, అంటే కంప్లీట్ అయి ఉండాలి. ఎన్ని డిసిప్లిన్లో 3 ఇయర్స్ అనేది వర్క్ ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు ఇక్కడ 25,000 వరకు శాలరీ అనేది ఇస్తారు. అలానే క్లినికల్ నర్స్కి సంబంధించి బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, అలానే ఎంఎల్టీ చేసిన వాళ్ళు, అలానే వర్క్ ఎక్స్పీరియన్స్ కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. 30,000 వరకు శాలరీ ఇస్తారు. టోటల్ వేకెన్సీస్ అయితే 8 అయితే ఉన్నాయండి.
నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మెడికల్ ఆఫీసర్ మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. 90,000 వరకు ఇక్కడ మీరు శాలరీ ఇస్తారు. చాలా బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. వాళ్ళ అఫీషియల్ వెబ్ పేజ్ నుంచి ఇక్కడ మీకు ఇచ్చారు. నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇవే కాకుండా మనకు రైల్వే డిపార్ట్మెంట్లో కూడా 5,810 వేకెన్సీ సంబంధించి ఎన్ని డిగ్రీ అర్హతతో మనకి స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు కావచ్చు, మరిన్ని ఉద్యోగాలకు సంబంధించిన information already back video upload చేయడం జరిగింది. ఎవరైతే చూడలేదు చూడండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇవే కాకుండా ప్రతి ఒక్క రోజు కూడా లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క రోజు కూడా లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఫ్రీగా మీ మొబైల్లో పొందుతారు. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.